అందరికీ నమస్కారం. Love you too. Thank you. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ఎక్కడ మొదలు పెట్టాలో నాకు తెలీదు. ఈరోజు ఈరోజు నాకు ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే హరీష్ గారిని ఇక్కడ చూడడం. He's my first commercial director and sir, having you here, I think మళ్ళీ నాకు హిట్ వైబ్స్ వస్తున్నాయి. సో ఈ సినిమా కూడా బొమ్మ బ్లాక్ బస్టర్ అయిపోతుంది. సో ఆల్ the guests అందరికీ, Bobby sir, Shiva sir and Pawan గారు, అందరికీ thank you for gracing this event. Firstly cinema గురించి చెప్పాలి. నాకు యూజువల్గా నేను ఆల్రెడీ గ్లామ్ రోల్ తర్వాత చాలా చేసి ఉన్నాను. For the first time Kishore Tirumala గారి యాక్ట్రెస్గా చూస్తారు, కిషోర్ తిరుమల గారి డింపుల్ హయాతిలా చూస్తారు, కిషోర్ తిరుమల గారి బాలామణిలా చూస్తారు. అండ్ నా క్యారెక్టర్ పేరు బాలామణి. పేరు ఎంత సౌండింగ్గా ఉందో క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది. యా, <laughs> అలాగే ఉంటుంది. అండ్ I play, అక్కడికి మళ్ళీ వస్తాను. So all through the shoot, as usual, I had really fun. మీరు చూసారు కిషోర్ గారు ఎలా ఎలా ఉంటారో ఆల్రెడీ ప్రమోషన్స్లో చూసారు. అంటే త్రూ the set మేమందరం ఎంత ఫన్గా ఆయన డిరెక్షన్లో ఉన్నామో మీకు తెలిసే ఉంటుంది. అండ్ ఆ ప్రొడ్యూసర్ సుధాకర్ చెరుకూరి గారు, such a humble human being, చాలా తక్కువ మాట్లాడతారు. I think నేను చూసిన ప్రొడ్యూసర్స్లో every day, like at least maximum of the days సెట్లో ఉండి ఏ సీన్ ఎలా చేయాలి, ఏ సీన్ ఎక్కడ ఉండాలి, వాటి అన్నిట్లో కాన్సన్ట్రేషన్ తీసుకుని మరీ ఉంటారు. So I think very few producers that we have actually here, literally. And through the through the shoot నేను చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా అయిపోయింది. సాంగ్స్ నచ్చాయా? అద్దం ముందు నచ్చిందా? అంతే కదా, అద్దం ముందు అలాగే ఉండాలి కదా. అయితే ఆఫ్టర్ నాకు గద్దలకొండ గణేష్ సాంగ్ తర్వాత Yes, I was wanting to actually ఈ సాంగ్ గురించి మాట్లాడదాం అనుకున్నా sir, so that's why I said you were the surprise here. So ఆ సాంగ్ తర్వాత వామ్మో వాయోకి అంత రిసెప్షన్, అంత లవ్ వచ్చింది. చాలా thank you. And Bella Bella is one more hit song. అన్ని పాటలు అలాగే హిట్ అయిపోయాయి. అండ్ భీమ్స్ గారితో యాక్చువల్లీ I ఆయన కంపోజ్ చేసిన సాంగ్స్లో నాకు కూడా డాన్స్ చేయాలని చాలా ఉండింది. And I think final it is here. అలాగే ప్రసాద్ మురళి గారు సార్తో ఇది నా రెండో సినిమా ఆయనతో. వర్కింగ్ విత్ హిమ్ యూజువలీ ఎంత మంచి frames when you have two actresses, అలాగే when we have a different skin tones or different kind of textures, making them look ఒకటే స్క్రీన్ మీద to make them look glamorous యూజువల్గా చాలా ట్రికీ. అండ్ I think ఇద్దరిని నన్ను చాలా అందంగా చూపించారు. That credit goes to him. And yeah and ఆ కాస్ట్యూమ్స్ అద్దం ముందు సాంగ్కి లిటరలీ చాలామంది చెప్పారు సారీస్ అన్నీ బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నారు అనేసి. I think that credit goes to Harsha. He's our stylist for all of us. And and moreover చాలామందికి thank you చెప్పాలి. And Ashika, it was really really fun working with you Ashika. No airs, చాలా డౌన్ టు ఎర్త్ అమ్మాయి. అండ్ ఎటువంటి you know strings attach లేకుండా చాలా చక్కగా like you know sister like అయిపోయింది షూట్ చేయడం తనతో. Literally we we talk every other day, ఇదేం చేద్దాం ఇదేం చేద్దామని. That rapport I have with her. And Sonia, through the film she's with me అనమాట సినిమాలో మొత్తం. We have a different track all together, so that's a fun track అండి. అలాగే సునీల్ గారు, సత్య గారు, వెన్నెల కిషోర్ గారు, మురళీధర్ గారు అండ్ మానస గారి అన్నయ్యగా చేశారు అక్క. యా, సో ఇంతమంది. And also Rohan Rohan yeah Rohan so Rohan కూడా అంటే ఇన్ రోషనో రోహనా అనుకున్నారా, తప్పేంటి?
ఏం లేదమ్మా, రోషన్ మా అబ్బాయి, రోహన్ వాడు.
ఎగ్జాక్ట్లీ, చూసా, ఇది కన్ఫ్యూజ్ అయిపోయాను. సో ఇంతమంది అందరూ మంచి కామెడీ టైమింగ్తో ఉన్నప్పుడు ఒక సెట్లో ఎంత ఫన్ ఉంటుందో మీకు తెలిసిందే. So yes, మాట్లాడొచ్చా? One and only mass Maharaja సార్కి యాక్చువల్లీ ఇలాంటి టైటిల్స్ నచ్చవు, అందుకే మాకు ఈసారి క్లాస్ మహారాజ్ ఇక్కడ. సార్తో, రవి సార్తో పనిచేయడం ఇది నా రెండోసారి. ఎస్, చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. యూజువల్గా ఆయనతో చాలాసార్లు చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా విషయాలు ఆయనను చూసి నేర్చుకుంటాము అనేసి. I don't know where to begin with, ఎక్కడ ఎలా చెప్పాలో నాకు తెలీదు, but I will be forever indebted to him, the person that he is. అలాంటి మనిషిని చూసి చాలా నేర్చుకోవచ్చు. అంటే ఆయన ఏదో చెప్తారని కాదు, the kind of person that he is. అవును, బంగారమే. So thank you sir, working with you was definitely fun. ఇది I think next hattrick కూడా, uh, ఇంకొక సినిమా కూడా చేసేద్దాం, ముందే ముందే uh, uh, చెప్పేస్తున్నాను. And so yeah, finally thank you. Thirteenth release అవుతుంది సంక్రాంతికి, నా మొదటి సంక్రాంతి సినిమా, చాలా స్పెషల్, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అంతే, మీ మీ అందరి ఆశీస్సులు కావాలి. Thank you, thank you so much.
Thank you so much Dimple.